నన్ను చంపాలని చూసింది జ్యోత్స్న అన్న విషయాన్ని కూడా బయట పెట్టేస్తాడా? అలా పెట్టేస్తే నా పరిస్థితి ఏంటి? నేను ఇంట్లో బయటైనా ఉండగలుగుతానా? నేరుగా పోలీస్ స్టేషన్లోనే కదా ఉండేది అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా ఇక్కడ దాసు అయితే స్పృహలోకి వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. ఇంకా అలా ఉన్న సమయంలోనే కరెక్ట్గా అప్పుడే పారిజాతం కాస్త కొడుకుని చూడాలని ఆటోలో బయలుదేరిపోతుంది. ఎందుకు జ్యోత్స్న అస్తమానం ఇబ్బంది పెట్టడం, అసలే తండ్రికి ఇలా జరిగిందని బాధపడుతుంది అని పారిజాతం అనుకుని ఒకత్తి ఇంటికి వచ్చేసరికి మావయ్య గారు మావయ్య గారు అంటూ స్వప్న అంటుంది. ఏమైంది మనవరాలా అని చెప్పాను కానీ ఇప్పుడే ఇప్పుడే అమ్మమ్మ గారు కళ్ళు తెరిచారు, కళ్ళు తెరిచి మళ్ళీ కళ్ళు మూసారని కానీ దాసు మీ అమ్మనొచ్చానురా, దాసు నా మీద ఏమన్నా కోపం ఉంటే లేచి కళ్ళు తెరిచి తిట్టరా నన్ను, అంతేగాని ఎలా ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను రా దాసు దాసు అనగానే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి అలాగే అటు ఇటు అలా చూస్తూ ఉండేసరికి దాసు నేను రా అమ్మని అమ్మని అని చెప్పాను కానీ పారిజాతం వంక చూస్తాడు. చూసేసరికి పారిజాతం అలా చూస్తుంది, చాలా హ్యాపీగా హ్యాపీ ఫీల్ అవుతుంది. అంటే అంటే నీకేం కాలేదు కదా అనగానే నా నాకేం కాలేదు అని చెప్పి ఇంకా దాసు అనేసరికి అమ్మయ్య నా కొడుకు ఇంకా ఎలాంటి ప్రాణాపాయ పరిస్థితి లేదు, నా కొడుకు మామూలు మనిషి అయిపోయాడు అని తెగ సంబరపడిపోతూ ఇంతకీ నిన్ను ఎవరు కొట్టారా, అసలు నీకు ఈ పరిస్థితి వచ్చేలా ఎవరు చేశారు, ఎందుకు చేశారు, అసలు నువ్వు ఇలా మంచం మీద ఉండడానికి కారణం ఎవర్రా అని చెప్పాను కానీ అమ్మ స్వప్న కొంచెం కాఫీ పెట్టి తీసుకొస్తావనగానే సరే మామయ్య గారు అంటూ ఇంకా స్వప్న కాస్త వంటగదిలోకి వెళ్తుంది. చెప్పరా అనగానే నేను ఈరోజు ఎలా ఉన్నాను అంటే కారణం నువ్వే, నా తల మీద దెబ్బ తగిలింది అంటే కారణం నువ్వే అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావురా, నీకు దెబ్బ తగలడానికి నువ్వు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నేనంటావేంటి అనగానే నీకు డబ్బు మీదున్న ఆశే ఆశ వల్లే నాకు ఇలా జరిగింది, నువ్వొకరికి అన్యాయం చెయ్యాలని చూసావు, అందుకే నాకు ఇలా జరిగింది. ఇంతకీ నేను ఈ పరిస్థితిలో ఉండడానికి నన్ను కొట్టి చంపాలనుకున్నది ఎవరో చెప్పనా అమ్మా, నీ మనవరాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావురా, నీ కూతురు నిన్ను చంపాలని ప్రయత్నించడం ఏంటి అనగానే అవును నా కూతురే నన్ను చంపాలని ప్రయత్నించింది, ఎందుకంటే డబ్బు మీదున్న మోజు. ఈరోజు కన్న తండ్రిని చంపాలని చూసింది, తర్వాత నిన్ను చంపుతుంది, ఎంతమందినైనా చంపడానికి వెనకాడదు. చూడమ్మా ఇంటి వారసురాలు ఎవరన్న విషయం నాకు తెలుసు, ఆ విషయం బయట పెడతానని జ్యోత్స్నకు చెప్పడం వల్లే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది, లేదంటే జ్యోత్స్న చేసే దుర్మార్గ దుర్మార్గాలకి అడ్డుకట్ట వేయలేమని నేను నిజం చెప్పాలని చూశానని కానీ ఎవర్రా ఎవర్రా ఇంటి వారసురాలు అనగానే ఎవరో కాదు, మీరు ప్రతి క్షణం అసహించుకునే దీప, దీపే అసలైన వారసురాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. గుండెలు పట్టుకుని ఇంకా కుదేలమైపోతుంది. ఏంట్రా ఏంటి నువ్వనేది? అంటే అంటే దీప దీపే ఇంటి వారసురాలా అని చెప్పాను కానీ, అవునమ్మా, ఆ విషయం బయట పెట్టాలని ప్రయత్నించినందుకే నీ మనవరాలు నన్ను చంపాలని చూసిందను కానీ, వద్దురా ఆ నిజం నీ చెప్పొద్దురా అని కానీ, నేను బయట పెట్టనమ్మా, ఆ నిజం నువ్వే బయట పెట్టాలి అని చెప్పినసరికి, నేనా? నా కంఠంలో ప్రాణం ఉండగా బయట పెట్టను. అవును, నీ కంఠంలో ప్రాణం ఉండగా బయట పెట్టవు, అదే నా కంఠంలో ప్రాణం పోతే అప్పుడు బయట పెడతావా? ప్రాణాన్ని కాపాడుకోవాలి అంటే నిన్ను కాపాడుకోవాలి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, చూడమ్మా నీకు రెండే రోజులు సమయం ఇస్తున్నాను, నీ అంతట నువ్వే దీపం తీసుకెళ్ళి ఆ ఇంటి వారసురాలని వాళ్ళందరి ముందు నిలబెట్టి నువ్వు చేసిన పని, జ్యోత్స్న చేసిన పనులు, నాకు యాక్సిడెంట్ చేసిన విషయం మొత్తం అంతా కూడా ఇంటికి వెళ్ళి నువ్వే చెప్పాలి. నీకు రెండే రెండు రోజులు సమయం ఇస్తున్నాను, లేదంటే రెండు రోజుల తర్వాత నేను చచ్చిపోయాను అన్న వార్త నీకు చెవులకి వినబడాలి అనుకుంటే తర్వాత నీ ఇష్టం. నువ్వు ఏం చేస్తావో, ఎలా చేస్తావో, ఎలా ప్లాన్ చేస్తావో నాకు తెలీదు. దీప ఇంటి వారసురాలని బయట పెట్టి తీరాలి అని చెప్పనేసరికి, వద్దురా నువ్వేం చేసుకోవద్దు, నువ్వంటే నాకు చాలా ఇష్టం రా, నీకోసమే కదరా నేను ఇంతలా తాపత్రయపడింది, నీకోసమే కదరా ఆస్తి అంతస్తులు నేను సంపాదించకపోయినా ఇలా మోసాలు చేసి సంపాదించాలనుకుంది, దానికి నువ్వు ఎలా చేస్తావా, ఇలా చెయ్యొద్దురా వద్దురా అంటూ మాట్లాడేసరికి, అలా వద్దు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు దీపై ఇంటి వారసురాలన్న విషయం బయట పెట్టాలి, అది రేపు ఉదయాన్నే జరగాలి అంటూ మాట్లాడేసరికి, అలా చేస్తే నీ కూతురు చచ్చిపోతుంది కదరా అని చెప్పాను. కానీ చచ్చిపోదమ్మా, పట్టిన దెయ్యం వదులుతుంది, పొగర పట్టి ఉంది కదా అది మొత్తం వదిలిపోతుందమ్మా. లేదంటే ఒక మనిషి ప్రాణాలు తీయడానికి, అందులోనూ కన్న తండ్రి అని తెలిసి కూడా నన్ను చంపాలని చూసిందంటే రేపొద్దుట నిన్నైనా చంపుతుంది, ఎవరినైనా చంపుతుంది. స్వార్థం బాగా పెరిగిపోయిందమ్మా ఆస్తి కోసం. నాకు అవన్నీ తెలీదు, లేదా నన్నే నేరుగా వచ్చి చెప్పమంటావా? చెప్పి చచ్చిపోతాను. చచ్చిపోయినా పర్వాలేదు, నీ మనవరాలు కోటీశ్వరాలుగా ఉంటుంది అని అనుకుంటున్నావేమో. చచ్చా, ఆ మాట ఎందుకు అనుకుంటానురా, నువ్వంటే నాకు ఎంత ఇష్టం, నువ్వు చచ్చిపోతానంటే నేను చూస్తూ ఎందుకు ఊరుకుంటాను, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నిజం బయట పెడతాను అని చెప్పి నేరుగా దీప వాళ్ళ ఇంటికి వెళ్తుంది. దీప అని చెప్పనేసరికి, ఏంటండి మీరు వచ్చారు అనగానే, నా నువ్వు నాతో రా అని చెప్పాను కానీ ఎందుకు అని చెప్పనేసరికి, నీ భార్య నేనేమీ చెయ్యనురా కార్తీక్, నువ్వు కూడా నాతో రా అని చెప్పి ఇటు దాసు కార్తీక్ని తీసుకెళ్తుంది, దీపను కూడా తీసుకువెళ్తుంది. అనసూయ అని చెప్పాను కానీ అనసూయని కాంచనని కూడా తీసుకువెళ్తుంది. మొత్తం ఐదుగురు కూడా ఇంటికొస్తారు. వీళ్ళని ఎందుకు తీసుకుని వచ్చావు అంటూ శివనారాయణ చాలా గట్టిగానే కేక వేస్తాడు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఓపిక పడితే నేను అన్ని విషయాలు చెప్తాను అని చెప్పనేసరికి ఓపిక పట్టాలా దేని గురించి అనగానే ఒక్క నిమిషం ఓపిక పడితే నిజాలు చెప్తాను అని చెప్పాను కదండి అని చెప్పనేసరికి సరే చెప్పు అనగానే వెళ్ళడం వెళ్ళడం లోపలికి వెళ్తుంది. రండి అని లోపలికి తీసుకొచ్చి వెళ్ళడంతోటే జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. పారిజాతం అనగానే మీ మనవరాల్ని కొట్టాను అని మీరు బాధపడుతున్నారు కదా, కొట్టింది మీ మనవరాలని కాదు నా మనవరాల్ని అనగానే నీ మనవరాలేంటి, నా మనవరాలు కదా, నా కొడుకు కూ కోడలు కూతురు కదా అని చెప్పాను కానీ కాదు, మీ కొడుకు కూతురు మీ ఇంటి వారసురాలు మీ సొంత మనవరాలు ఎవరో కాదు దీప అని చెప్పనేసరికి గ్రానీ అని చెప్పాను కానీ నోరు మూసేవే, నా కొడుకుని చంపాలని ప్రయత్నం చేస్తావా, నా కొడుకుని చంపడానికి కూడా వెనకాడలేదు కదా, నువ్వు ఈ ఆస్తి అంతస్తు కోసమే కదా ఇదంతా చేసావు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు పిన్ని అనగానే నన్ను క్షమించు దశరథ, నువ్వు నా కొడుకుని సొంత తమ్ముళ్ళ, నన్ను మీ అమ్మకు చెల్లెల్లా చూసుకున్నావు, కానీ నేను మీ కుటుంబానికి ద్రోహం చేశాను, నన్ను క్షమించండి అంటూ ఇంకా చిన్నప్పుడు బిడ్డని మార్చడం, ఆ బిడ్డను చంపడానికి ప్రయత్నించడం, ఆ బిడ్డను ఒకరు తీసుకువెళ్ళిపోతే అనసూయ నీ తమ్ముడే కదా ఇంటికి తీసుకొచ్చాడు అనగానే అవునయ్య అవునయ్య గారు దీపనే నన్ను చిన్నప్పుడు ఇంటికి తీసుకొచ్చాడు పలానా రోజు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆ రోజే కదా దీప పుట్టింది అంటే జ్యోత్స్న పుట్టింది అని అనుకుని మొత్తం దాస్ వచ్చి మొత్తం విషయం అంతా కూడా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి గ్రాని, నీ మనవరాల జీవితం నాశనం చేస్తావనగానే నువ్వు డబ్బు కోసం నా కొడుకు నీ కన్న తండ్రి అని కూడా చూడకుండా చంపాలని ప్రయత్నించావు కదా, డబ్బు కోసమే కదా ఇదంతా చేసావు, నా స్వార్థం వల్లే కదా ఇది ఇలా జరిగింది, లేదంటే నువ్వు ఎక్కడ పెరిగేదానివి, దీప ఎక్కడ పెరుగుండేది, మనకిన్ని కష్టాలు వచ్చేవి కాదు కదా, డబ్బు మీద ఆశతోనే ఇదంతా జరిగింది, నేనే తప్పు చేశాను, అందుకే నేను చేసిన తప్పుని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి అంటూ శివనారాయణ పాదాలు పట్టుకునేసరికి అమ్మ దీప అంటూ ఇంకా శివనారాయణ రెండు చేతులు చాపడంతో ఇంకా దీప కళ్ళంతా నీళ్లతో శివనారాయణని గట్టిగా పట్టుకుంటుంది. తా తాత అనగానే తాతయ్యనేనమ్మా, నీ సొంత తాతయ్యని, నీకు మాత్రమే తాతయ్యనే అని చెప్పనేసరికి మీ సొంత కూతురు. ఇన్ని రోజులు జ్యోత్స్నే మన ఇంటి వారసురాలు అనుకున్నాము, ఏం చేసినా కానీ మనం వెనకాడలేదు, కానీ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం తెలిసింది కదా దశరథ అనగానే, అందుకే నాన్న ఎవరు ఏంటో అనేది నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు. మనం దీపని ఎంతలా బాధ పెట్టాము, దీపే ఇంటి వారసురాలు. జ్యోత్స్నను నెత్తి మీద పెట్టుకుంటే మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదు. రేపు ఎప్పుడైనా ఈ నిజం నాకు తెలిసినా సుమిత్రకు తెలిసినా మమ్మల్ని చంపడానికి కూడా వెనకాడే రకం కాదు ఈ జ్యోత్స్న అంటూ ఇంకా సు దశరథ చెప్పేసరికి, నన్ను క్షమించు దశరథ, నా మనవరాళ్ళని తీసుకుని ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటూ రా జ్యోత్స్న అంటూ జ్యోత్స్న చేయి పట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోతుంది పారిజాతం. మరి ఇప్పుడు శివనారాయణ మనసు మార్చుకుంటాడా, లేక దీపే మనసు మార్చుకుని జ్యోత్స్నను కూడా నా నాకు చెల్లెల్లానే ఇంట్లోనే ఉండనివ్వండి అని చెప్తుందా? మరి అలా చెప్తే పారి జో జ్యోత్స్నలో మార్పు వస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.